ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి జడ్పీ చైర్మన్ మల్లిపెద్ది శరత్ చంద్రరెడ్డి రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో తూముకుంటా సాలీపేట్ మండల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అందరిని తీసుకొచ్చి మన కాంగ్రెస్ పార్టీలో నడుస్తున్నాం మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికి ఆర్టీసీ బస్ ఉచితం అయింది పోయినాసీ బస్ లో దాంతో పాటు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం అదే విధంగా పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ఉచితంగా ఏమైనా జరగ వచ్చినట్టయితే ఉచితంగా పది లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం అట్లనే పోతే మా అవ్వలకు బాయకున్నాం ఇంకా రెండు వేలు ఎంత ఇస్తున్నా మా మీటింగ్ అవ్వలకు అవా ఎంత కానీ మన ప్రభుత్వం వస్తే నాలుగు వేలు ఇస్తున్నాం ఖచ్చితంగా సంవత్సరం తిరగక ముందే మీ అందరికి నాలుగు వేల రూపాయలు ఇప్పిస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు దానితో పాటు రైతులు చాలా మంది ఎప్పుడు ఎప్పుడైనా చూస్తా ఉన్నారు మరి రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తాడో మా రేవంత్ రెడ్డి గారు చెప్పింది కానీ చేయలేదు అని చెప్పి చెప్తే రేపు ఆగస్టు ఒకటో తారీఖు లోపల ఏది ఏమైనా మీ అందరి అకౌంట్లలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మరి చేసిన మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు అక్కడ మరి మనం గెలిపిద్దామా లేదా చెప్తా ఉన్నా ఎన్ని ఒకటి ఉన్నాయి సాబర్పేట మండలంలో వేరన్నా మొత్తం మండలంలో ఎన్ని ఒకటి ఉండే మండలంలో ముప్పై వేలలా నేను చెప్తా ఉన్నా ఒకటే మీరందరూ కష్టపడండి కష్టపడి సునితమే గెలిపిస్తే పార్లమెంట్ లో కొట్లాడుతుంది అసెంబ్లీలో ఉన్న ముఖ్యమంత్రి కొట్లాడి కూడా ఈ ప్రాంత వాసులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మనకు మూడున్నర వేలే ఇస్తాయని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు కానీ మన గౌరవ ముఖ్యమంత్రి మన ఎంపీని గెలిపిస్తే వేల ఇల్లు ఇప్పిస్తారని చెప్పి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు చెప్తా ఉన్నారు ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు ఈ ప్రాంతంలో ఉన్న వాసులు అందరూ కూడా ఇప్పించుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు